చేద్దాం. ఇక సతీఖండానికి వస్తే మొట్టమొదట సంధ్యాదేవి బ్రహ్మ యొక్క మనస్సు నుంచి ఉద్భవిస్తుంది. Eight no problem. Sandhyadevi అద్భుతమైన సౌందర్యంతో బ్రహ్మ యొక్క మానసపుత్రికగా అవతరిస్తుంది. చాలా అందంగా ఉంటుంది. అందరూ సంధ్యాదేవిని చూసి ఆశ్చర్యపోతారు. అనంతరం బ్రహ్మదేవుడు తాను చేసిన సృష్టికి తానే మురిసిపోతూ మన్మధుడిని సృష్టిస్తాడు. మన్మధుడు వచ్చి నేనేం చేయాలి అన్నాడు. ఏం చేయటమయ్యా, త్రిమూర్తులు అందరూ నీ ఆధీనంలో ఉంటారు, అందరినీ మోహితులను చేస్తావు, నీ దగ్గర ఐదు బాణాలు ఉంటాయి, ఐదు లక్షణాలు: హర్షణము, రోషణము, మోహనము, శోషణము, మారణము, ఈ లక్షణాలు. అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, మల్లికము, ఐదు బాణాలు నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఎవరినైనా ఏమన్నా చేయొచ్చు అంటే టెస్ట్ చేద్దాం అనుకున్నాడు మన్మధుడు. వెంటనే అక్కడున్న ఆయన మానసపుత్రులైన మరీచి, అత్రి, దక్షుడు, నారదుడు వీళ్ళ మీద బాణం వేశాడు. వాళ్ళందరిలో ఆ సంధ్య చూస్తే విపరీతమైన కోరిక కలిగింది. దాంతో ధర్ముడు వెంటనే శివుణ్ణి పిలిచి, వీళ్ళకేంటి సంధ్యాదేవి అంత అందంగా ఉంది, వీళ్ళ తోబుట్టు కదా, వీళ్ళకి ఇలాంటి విపరీతమైన